భారతదేశంలో హిమాలయ పర్వతాలని మూడు రకాలుగా మనం చూసుకున్నట్లయితే, సో భారతదేశానికి అతి ఉత్తరాన ఉన్నటువంటి పర్వతాలని, సో ఇలా మ్యాప్ తీసుకుంటే ఈ మ్యాప్లో అతి ఉత్తరాన ఉన్నటువంటి పర్వతాలు, సో దీన్ని ఏమంటామంటే హిమాద్రి పర్వతాలు అంటాం. హిమాద్రి పర్వతాలు, వీటినే బహిరగిరి పర్వతాలు అని అంటాం. ఇది భారతదేశానికి అతి ఉత్తరాన ఉన్నటువంటి పర్వతాలు. భారతదేశంలో అతి ఉత్తరాన ఉన్న పర్వతాలు ఏవి అంటే హిమాద్రి పర్వతాలు భారతదేశానికి అతి ఉత్తరాన ఉన్నాయి. హిమాద్రి పర్వతాలకి దక్షిణాన అంటే సౌత్లో, హిమాద్రి పర్వతాల కన్నా కింద దక్షిణాన ఉన్నటువంటి పర్వతాలని హిమాచల్ అంటాం. సో ఈ పర్వతాలు హిమాచల్ పర్వతాలు. హిమాచల్ పర్వతాలకు దక్షిణాన ఉన్నటువంటి పర్వతాలు శివాలిక్ పర్వతాలు, S for Shivalik. So Himadri, Himachal, Shivaliks అంటే భారతదేశంలో అతి దక్షిణాన ఉన్నటువంటి పర్వతాలు, దక్షిణాన ఉన్నటువంటి హిమాలయ పర్వతాలు అంటే శివాలిక్స్. భారతదేశానికి అతి ఉత్తరాన ఉన్న హిమాలయ పర్వతాలు అంటే హిమాద్రి. హిమాద్రికి శివాలిక్స్కి మధ్య ఉన్నటువంటి దాన్ని హిమాచల్ అంటాం. హిమాచల్ పర్వతాలు, హిమాచల్ పర్వతాలు.